నమస్తే, 99 న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం వాసవి క్లబ్ జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి వాసవి క్లబ్ జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు, రాష్ట్ర Aryavysya welfare and development corporation director Kothakonda Babu ముఖ్య అతిథులుగా హాజరై గాంధీజీ పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. సందర్భంగా మాట్లాడుతూ సత్యం, అహింస ఆయుధాలకు దేశానికి స్వాతంత్రానికి తీసుకొచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ మనకు దూరమై 78 సంవత్సరాలు గడుస్తున్న ఆయన స్ఫూర్తితో భారతదేశ ప్రజలందరూ జీవిస్తున్నారని, ఈరోజు ఆయన స్ఫూర్తిగా తీసుకుని స్వర్గీయ మాజేటి రమాదేవి జ్ఞాపకార్థం వారి భర్త సత్యనారాయణ 15 మంది పేద ఆర్యవైశ్యులకు వడ్డీ లేని రుణం 25,000 రూపాయల చొప్పున అందించడం జరిగిందని, వీరందరికీ జీవనోపాధికి 25,000 రూపాయలు ఎంతో ఉపయోగపడతాయని వారు అన్నారు. కార్యక్రమంలో కొత్త భైరవకృష్ణ ద్వారా శ్రీనివాస్, బోండా నూకరాజు, బోండాడ జగన్, మామిడిపాక సతీష్, కంచర్ల బాబు, బోండా అయ్యప్ప, మానేపల్లి రామానుజ, వి గణేష్, పొట్టి రాజేష్, కొత్త శ్రీరామకృష్ణ, ఎస్ వెంకన్న బాబు, మత్తంశెట్టి నారాయణ, లావణ్య, నిట్టల శ్రీనివాస్, నాగలక్ష్మి అధిక సంఖ్యలో ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు పాల్గొన్నారు.
Thank you. మరి అహింస సిద్ధాంతంలోనే గాంధీ మహాత్ములు దేశం కోసం పోరాడి మన వైశ్య కులం పుట్టినందుకు మనం అందరూ కూడా గర్వపడాలి. జాతి పిత మహాత్మా గాంధీ గారు వర్ధంతి సందర్భంగా మీ అందరికీ కూడా సత్యనారాయణ గారు రండి, ఇలా సత్యనారాయణ గారు ఒక్కరికి చెప్పిన 25 రూపాయలు చెప్పిన మరి సత్యనారాయణ గారికి వచ్చారు. ఇలా సత్యనారాయణ గారికి మన క్లబ్ తరఫున కూడా, వాసి క్లబ్ తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనసు ఉండాలి, మార్గాలు ఉండాలి.
విజయ్ కుమార్,
విజయ్ కుమార్ రా, సెల్లం గురించి ఇచ్చే.
పచ్చిపులుసు శ్రీను, పచ్చిపులుసు శ్రీను, మట్టపల్లి అర్జును, క్యాలెండర్ నారా మాలతి గారు,
వినీత్ గారు రండి.
కోనగంటి సునీతి గారు.
నువ్వు తీసుకు, నీ పేరు రాలేదా?
అదండి వాళ్ళు తీసుకుంటున్నారు.
ఈ సభాముఖంగా మనం పెళ్లి లేని రోజులు ఎవరైనా నేర్చుకోవాలంటే ఆవిడ ఆధ్వర్యంలో, మాలతి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మిషన్ నేర్పి చిన్న చిన్న రిపేర్లకి చాలాగా ఎవరు కుట్టేవాళ్ళు లేరు కాబట్టి అలాంటి కార్యక్రమం చేపట్టాలని సభాముఖంగా మలిక్ గారిని అడుగుతున్నాను. మనవిల్ నాగలక్ష్మి గారు ఏమంటారు సార్? అప్పుడు ఇంకా పైన అది అలాగన్నా ఒకసారి అలాగ ఆయన కూడా మన మాజీ సత్యనారాయణ కూడా ధన్యవాదాలు.
గాంధీకి జై, జాతిపిత మహాత్మా గాంధీకి జై, పొట్టి శ్రీరాములు గారికి జై, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జై, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జై. ఈరోజు జగ్గంపేట గ్రామంలో జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి క్లబ్, బీటెక్, వాసవి వనిత మరియు ఆర్యవైశ్య సంఘం మహిళ అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు. అహింస మార్గంతో మన జాతి పిత మహాత్మా గాంధీ గారు మన స్వతంత్రం కోసం ఎంత పోరాడినా మన కులంలో పుట్టి మన వయసులో జాతికే గర్వపడిన ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక జాతి పిత మహాత్మా గాంధీ గారు అని ఇందు ముందుగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సోదర సోదరిమణులారా, మన జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులైనటువంటి కొత్త రాము గారు వచ్చి మరి పొట్టి శ్రీరాములు విగ్రహానికి మా పూల వర్షం చేయవలసిందిగా కోరుతున్నాం. రండి.
అలా కదండి.
అలాగే గవర్నర్ కదా అది. జాతి పిత మహాత్మా గాంధీకి, జాతి పిత మహాత్మా గాంధీకి. మన డిస్ట్రిక్ట్ గవర్నర్ వంటి బంగారాజు గారు కూడా వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రండి.
జై వాసవి. ప్రెసిడెంట్ నువ్వే అధికారం. జై వాసవి. అంటే అందరికీ నేను గవర్నర్ అవుతే జిల్లాకి మా ట్రెజరర్ గారైన సతీష్ గారు, మన మామిడిపాక సతీష్ గారు ఏలేశ్వరం నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి మనం గెస్ట్గా రమ్మన్నాం. ఆయన కూడా మీరు సభ.
ఇంకో ఆయన కార్యక్రమంలో స్టార్ట్ అయిపోతాం. ఇందాక అక్కడ చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్పాను కన్నా ఈ సంవత్సరం మన 3 క్లబ్బులు, ఆర్యవైశ్య సేవా సంఘం, అలాగే అందరి నాయకులతో నేను కార్యక్రమం ఎవరు
తెలుపుతున్నాను. అలాగే మనకి ఈ కార్యక్రమాలు గాంధీ జయంతి ఒకటి, గాంధీ వర్ధంతి ఒకటి, పొట్టి శ్రీరాములు గారి జయంతి ఒకటి, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి, అలాగే మన ఇలవేల్పు మన కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినం ఒకటి, అలాగే రేపు 31 అమ్మవారిది ఆహుతుల రోజు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలకి నేను 2 సంవత్సరాలు పేషెంట్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని ఫోన్ చేసి పోస్ట్ ఇచ్చేవారు. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరి ఈ సంవత్సరం ఏంటంటే మన అత్మానం సంఘంలో డబ్బులు తీస్తుంటే ఈ సంఘంలో పెళ్ళిళ్ళు తక్కువ ఉన్నాయి. నేను ఇక్కడ పార్కింగ్ సదుపాయం లేక కొంచెం పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. మనకు కూడా.
ఖాళీగా ఉంటుందని చెప్పని స్మాల్ స్కేల్స్ అంటే ఇంకా విధి విధానాలు అవ్వలేదు. చాలామంది సభ్యులు వచ్చారు కాబట్టి చెప్తున్నాను, మీ చుట్టాల్లో కానీ మీ ఇళ్ళలో కానీ పిల్లలు ఎవరైనా ఖాళీగా ఏంటంటే plumbing work, electrical work, watch repair, cell repair, అలాగే చిన్న చిన్న ఏంటి ఇవాళ ఈ ప్లేట్లు, ఇలాంటి మాకు డబ్బులు లేవండి, ఓ రకంగా ఇబ్బందిగా ఉంది, మేము అది పెట్టుకుందామని ఆలోచన ఉంటే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఏం చేశారంటే అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి వారం రోజులు 10 రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఒక 50,000 రూపాయలు ఇస్తున్నారు. అది ఇంకా విధి విధానాలు రూపొందించలేదు. అది రీపేమెంటా లేదంటే అది 50,000 రూపాయలు వాళ్ళకి ఫ్రీ అని అన్న ఉద్దేశం. మీలో ఎవరైనా పిల్లలు ఎవరైనా ఉంటే ఇక్కడ పంపుతాం. అందుకంటే 200 మందికి అవకాశం. మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్. ఆయన ప్రాణం అయితే ప్రాణం పెడతాడు, లేదంటే పక్కన పెడతాడు. సంవత్సరం పొడుగునా 10,000 కేసీఎఫ్లు అవ్వాలంటే కష్టం. ఈయన ఇంకా వాళ్ళకి 20 రోజు అప్పుడే 10,000 దాటేసింది. అందులో భాగంగా 200 మనం ఇచ్చాం. ఇంకా నేను ఎవరి దగ్గర వసూలు చేయలేదు. అంటే ఆయనకి టార్గెట్ ఆయన వేరేగా ఉంది, ఆయన ఆ టార్గెట్లో ఉన్నారని చూసి వచ్చినప్పుడు ఈ ఫండ్ 20 కోట్ల రూపాయలు ఇవ్వాలి మూలధనం ఈ బీకేఎస్పీలో ఆగిపోయిన డబ్బు ఉంది, అదంతా కూడా 20 కోట్లు పంచిపెడతారు రేపు జూన్ నెలలో. అంటే ఈ రోజుకు కొద్ది కొద్దిగా డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ డివైజర్ కేసు బీకేఎస్పీలో పోయిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ డబ్బులు వస్తాయి. అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మేము రోజు వాట్సాప్లో పెడతాం, ఒకరోజే మీ టైం అని కాకుండా మా రామాంజీ కూడా లోకల్ క్లబ్ మెంబర్స్ అన్ని కూడా మీకు బ్రాడ్కాస్ట్లో పెట్టి ఈ విషయాలన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాడు, చూసి తెలుసుకోండి.